హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఏపీలో కొత్త పెన్షన్లు మంజూరులతో పాటుగా అనర్హులవి రద్దు దిశగా కసరత్తు జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 4000కు పెంచి అమలు చేస్తున్నారు. 26 రకాల పెన్షన్లు ప్రస్తుతం అందిస్తున్నారు. అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. పెన్షన్ల కొనసాగింపు పైన ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా స్పష్టత ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరుపైన కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు 4000కు పెన్షన్ పెంచి అమలు చేస్తుంది. ప్రతి నెల 1వ తేదీన ఇంటి వద్దకు వెళ్లి అందిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రస్తుతం మొత్తం 64,14,174 మంది పెన్షన్ అందుకుంటున్నారు. వీరిలో వృద్ధులతో పాటుగా దివ్యాంగులు, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారు ఉన్నారు. అదే సమయంలో గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్లను మంజూరుకు పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. అసెంబ్లీలోని కొత్త పెన్షన్లు మంజూరుపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలోని అర్హులైన పెన్షన్దారులు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. డిసెంబర్ 1 నుంచి సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తుకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామన్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని దాదాపు 3 లక్షల వరకు అర్హత లేని వారు పెన్షన్లు తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలుస్తుంది. దివ్యాంగుల పెన్షన్లు మంజూరులో అర్హత లేని వారికి లబ్ధి అందుతున్నట్లు గుర్తించారు. వీరి వివరాలను ప్రభుత్వానికి సమర్పించారు. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం దాదాపు 2 లక్షల మంది వేచి చూస్తున్నట్లు తెలుస్తుంది. అయితే గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్లు మంజూరు చేయలేదు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరించి డిసెంబర్ నెలాఖరులోగా పరిశీలన పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జనవరిలో ప్రారంభించే జన్మభూమి 2లో కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. నకిలీ ధృవపత్రాలతో పెన్షన్లు అందుకుంటున్న వారిని గుర్తించి వారికి తొలగించేలా అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ఇక పెన్షన్లు 2 నెలల వరకు తీసుకుని వారికి మూడో నెలలో మొత్తం కలిపి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. Thank you for watching this video.